బ్రతికినంతకాలం బేవరసగా తిరిగాడు. ఉద్యోగం ఉద్యోగం అంటూ పట్నం వెళ్ళి అక్కడ చచ్చాడు.
ఉద్యోగం చేస్తూ చచ్చిపోయిన వాడి పిల్లని డబ్బు ఇవ్వడం అంటే అర్థం ఉంది, కానీ బేవరసగా తిరిగేవాడి పిల్లానికి డబ్బు ఇవ్వటానికి నేను ఒప్పుకోను.
అదేం మాట్రా, మొగుడు చచ్చిపోయిన దానికి ఎకరం పొలం పదివేలు డబ్బు ఇవ్వటం మన ఊరు సాంప్రదాయం.
ఆయిలే పోయిన తర్వాత ఈ ఆస్తి పాస్తులు నాకెందుకు అన్నయ్యా?
ఆ అలా దిగులు పడకమ్మా, తండ్రిలా నేను చూసుకుంటాను.
ఆస్తి పాస్తులు నేను చూసుకుంటాను.
మీరా? అయ్యో, అప్పుడే వచ్చేసారా?
చూచావా మన ప్లాన్ ఎలా చచ్చటైందో? ఇప్పుడు నేను సంపాదించే మొగుణ్ణి వెంటనే మన శోభనం జరిగిపోవాలా.
జాకీపా,
అయ్యో, ఎవరో వస్తున్నారండి.
అయ్యో, ఏంటంత తొందరగా మన ప్లాన్ ఫెయిల్ అయిపోయింది.
అమ్మో, ముందు మంచం కింద దూరండి.
సరే
ఫోటోకి ఏమిటోనమ్మా, నిన్ను ఈ పరిస్థితిలో వదిలి వెళ్ళాలంటే నాకు మనసు ఒప్పడం లేదనుకో. కొంచెం ఉక్కగా ఉన్నట్టుందే.
కాదురా, చలేస్తుంది.
అవునండి, అప్పుడప్పుడు ఆ ఫోటోలో నుంచి మాటలు వినిపిస్తున్నాయి. నాకు భయంగా ఉంది, తోడుంటారా?
అమ్మో, నాకు చాలా అర్జెంటు పనుందే, వస్తా.
జాకీపా, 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 ఈ సొరకాయలు నీ కోసం, ఆహాహాహా, ఈ మంచం నా కోసం. ఆ నీకు మొగుడు లేడు, నాకు పెళ్ళాం లేదు, మనిద్దరం ఒక్కటే.
అయ్యో,
ఏంటి ఈ మంచం ఎలా గుచ్చుకుంటుంది?
అది ఆయన మంచం కదా, దాని మీద ఇంకొకరు పడుకుంటే ఎలా? ఆయన ఎక్కడున్నా వెయ్యి కళ్ళతో కాపలా కాస్తుంటారు.
అలాగా?
అవునరా బేవ, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టిపోవటం పెద్ద నేరం అయిపోయిందే.
నా పర్సు మర్చిపోయాను.
అయ్యో,
నువ్వు చెప్పింది కరెక్టే, వాడు ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాడు.
దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఆడికొచ్చిన అనుమానం అందరికీ వచ్చిందంటే కొంప మునుగుతుంది.
నా పూలు, ఈ ప్లాన్ కూడా అచ్చి రాలేదే.
ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన డబ్బులు. ఆత్రేయపురం పక్కన అరటి తోట అమ్మకానికి వచ్చిందంట, వెళ్ళి మాట్లాడరండి.
వాళ్ళు డబ్బిచ్చింది అమ్మాయి పోగొట్టుకున్న నగలు కొనటం కోసం కదే.
ఇది లక్ష రూపాయలు, పోయి నగల ఖరీదు యాభై వేలే.
మిగతా యాభై వేలు మీ కోడలు శీలానికి ఖరీదు కట్టారా అత్తయ్య? అవునులే, డబ్బు తీసుకుని పడుపు వృత్తి చేసేదానికి జరిగిన తర్వాత డబ్బుతో కడిగేసుకునే మనకి పెద్ద తేడా ఏముంది?
మళ్ళీ మనకు ఏమిటి, నాకని చెప్పు. చూసారా, నిన్నటిదాకా నోరు తెరిచిందా?
అవును, నిన్నటిదాకా నేను మోగదాన్ని. మీరు తప్ప నాకు ఏ ప్రపంచమూ తెలియదు. తెలుసుకోవడానికి కూడా నేను ఎప్పుడూ ప్రయత్నించలేదు.
ఆనాడు చీకట్లో, ఈనాడు పది మందిలో చెడిపోయాను. మీ ఇంటి పరువు కోసం నన్ను బజారుకిడ్చారు. మనిద్దరం కలిసి ఉండడంలో అర్థం లేదు అని మీరు పదిసార్లు అన్నప్పుడు నాకు అర్థం కాలేదు. ఎప్పుడు అర్థమైంది. వస్తాను.
ఎక్కడికి?
చావడానికి సంచెందుకు పట్టుకెళ్తానండి.
అమ్మా జ్యోతి, జ్యోతి ఆగు జ్యోతి.
బాబు,
ఇన్స్పెక్టర్ అశ్విని గారిని అమృతరావు కొడుకు, బాలరెడ్డి కొడుకు కొట్టి పడేశారు. దయచేసి ఆవిడ్ని కాపాడండి.
పెద్దవాళ్ళతో గొడవ పెట్టుకుంటే అంతే జరుగుతుంది. ఇదిగో, నువ్వు మధ్యలో అనవసరంగా తలదూర్చకు.
అమ్మా నాన్న లేని అనాథ పిల్లండి.
భారతి,
మీకు మీకు గొడవలుంటే కోర్టులో తేల్చుకోండి.
ఆడి ఇంటిని మొగుడిని వదిలేసిన ఆడదాన్ని ఎవడైనా సరే చేయబట్టుకుంటాడు. అయినా దానికి ఇదేమైనా కొత్త? అయ్య బాబోయ్, ఇదేమిటండి ఇలా తంతుంది?
ఆ పని చేయాల్సిందే నేను. Thanks.
ముందు మిమ్మల్ని అనాలి. ఎర్రగా బుర్రగా ఉంది కదా అని కులం గోత్రం కూడా చూడకుండా కోడల్ని ఏరి కొరి తెచ్చుకున్నారు. ఇప్పుడు చూసారా సంసారం ఎలా ఎలగబెట్టిందో?
నోర్మయ్, అది అలా తయారు కావడానికి కారణం నువ్వు, నీ కడుపున పుట్టి పిరికివాడినైన నేను. అసలు కులం గోత్రం గురించి నువ్వా మాట్లాడేది? ఇంకొకసారి నా భార్యను ఏమైనా అన్నావంటే నువ్వు ఉండేది అక్కడే.
ఎవరు చెప్పారు నేను ఓడిపోయానని? చిన్న రెస్ట్ దొరికిందంతే. తర్వాత చూడు, ఈ కేసులో మిస్టరీగా ఉన్న ఆ మూడో వ్యక్తిని పట్టుకుని ఆ తండ్రి కొడుకుల్ని ముప్పు తిప్పలు పెడతాను.
ఏంటి?
మీ అబ్బాయిలు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారు. అదేమిటని అడగడానికి వచ్చి నేషనల్ కొట్టించారు. అదే మాట మేము అడుగుతున్నాం, మమ్మల్ని కొట్టిస్తారా?
కొట్టం,
కాల్చి పారేస్తాం.
ఒరేయ్ బాలరెడ్డి, నిన్ను!
అమ్మాయి జాకిపా.
ఏమో మీ మామగారు వచ్చారమ్మా. మావయ్య ఆయన పోయి ఆరేళ్ళయిందే. మావయ్య, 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 వదలవయ్యా.
జాకిపా, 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 జాకిపా.
ఉడుం పట్టు, ఎందుకైనా మంచిది మీ మామగారిని బయట పడుకోని చెప్పమ్మా. ఇప్పుడే ఇలా ఉన్నాడు, వయసులో ఎలా ఉండేవాడు.
ఎక్కడికి?
ఈవేళ దినకార్యం కదా, ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాం.
మొన్ననే వచ్చారే.
అది నీకెలా తెలుసు?
ఆ పోయాడే వాడు చెప్పాడు. చూడండి, నేను వాడి తండ్రిని. ఈ ఇంటి మంచి చెడ్డలని ఇక నుంచి నేనే చూసుకుంటాను. ఇలా పువ్వులు పట్టుకుని ఒకడు, కూరగాయలు పట్టుకుని ఒకడు వచ్చాడంటే కాళ్ళు విరగొడతాను.
ఏంటండి మా సోలాన్ని శంకిస్తారు?
శూలం కాదురా నీ అబ్బ, శీలం.
అలా కూడా అంటారులేండి.
ఆహా, అందరినీ పంపించేచ్చా, ఇక మనకి అడ్డు ఉండదు.
ఉండండి ఉండండి, ఇప్పుడు మీరు మామగారు కదా, మీరు మాత్రం లోపలికి వస్తే ఏం బాగుంటుందండి. ఉండండి, బయట పడుకోండి, నేను గడియ పెట్టి లోపల పడుకుంటాను.
Hello sister.
Hi Vasu, నువ్వు వస్తావని అమ్మ చెప్పింది. అవును, సడన్ గా మాయమైపోయావు, ఎక్కడికెళ్ళావు?
కాలేజ్ స్టూడెంట్స్ తో నార్త్ ఇండియా టూర్ వెళ్ళాను. ట్రైన్ దిగి ఇక్కడికే వచ్చాను. అసలు ఏం జరిగింది?
ఏం లేదు. అవును, ఆగ్రా తాజ్మహల్ అన్ని చూసావా?
కాశీ వెళ్ళి గంగలో స్నానం చేశాను.
నువ్వు మాత్రం మారవు.
సిస్టర్, నీకు గిఫ్ట్ తెచ్చాను.
ఉండు, ముందు నేనిస్తాను. ఏది చేయి చాపు, రక్షాబంధనం కడతాను. ఈవేళ రాఖీ పౌర్ణమి.
వాళ్ళల్లో ఒకటి చేతికి మాత్రం పాము గుర్తున్న పసుబొట్టు ఉంది.
అశ్విని ఇవాళ నీకోసం స్పెషల్గా నాతో ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇక్కడున్నావా? ఏం కొంప మునిగిపోయిందని అప్పుడే యూనిఫామ్ వేసుకొచ్చావు?
జ్యోతి కేసులో మీ అబ్బాయిని ముద్దాయిగా అరెస్ట్ చేస్తున్నాను.
నేను ఎప్పుడో చెప్పానే ఆ అమ్మాయిని ఇంట్లో చేర్చొద్దని, విన్నావా? రోడ్డు మీద దిక్కులేని చావు చావాల్సిన దాన్ని హాస్పిటల్లో చేర్చి ప్రాణం పోసావే. చూసావా చూసావా ఇప్పుడు పాముకి పాలు పోస్తే ఏం జరిగిందో?
అమ్మా
వద్దు, నన్ను అమ్మ అని పిలవద్దు. ఈ మాయ మాటలు వినే కదా నాకున్న ఒక్కగానొక్క కొడుకుని పోగొట్టుకుంది. నీకోసం నా భర్తతో కూడా గొడవ పెట్టుకున్నాను. అసలు నీకు నాకు ఏమిటే సంబంధం?
ఏం లేదమ్మా.
తల్లి తండ్రి లేని అనాథమని జాలి చూపించినందుకు ఇదేనా ఫలితం? అవునులే, అమ్మా నాన్న ఉంటే కదా వాళ్ళ బాధ ఏమిటో అర్థం చేసుకోవడానికి. చాలు, నీలో ఇద్దరు మనుషులున్నారని నేను అనుకోలేదమ్మా.
నాలో ఇద్దరు మనుషులున్నారమ్మా. ఇద్దరు మనుషులున్నది నీలో. నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, ఒక్కగానొక్క కొడుకు అని రోజుకి వంద సార్లు చెప్పేదానివే. నీకు పుట్టింది ఒక్క బిడ్డనమ్మా, ఇద్దరు కాదా? హాస్పిటల్లో చచ్చిపోయానని నువ్వు అనుకున్న బిడ్డను నేనే.
ఇరవై ఏళ్లుగా తల్లి మొహం తెలీదు. తెలిసిన తర్వాత కూడా అమ్మాని పిలవలేక ఎన్ని రాత్రులు ఏడ్చానో తెలుసా అమ్మా.
అసలు నాతో ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు?
నీ భవిష్యత్తు నాశనం కాకూడదని.